గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జై శ్రీ రంగనాయక, జయతు సంస్కృతం, జయతు భారతం. ఇవాళ కొన్ని క్రియాపదాలు ఇలా వాడుకుందాం. బాలకః కిం కరోతి, బాలకుడు ఏం చేస్తున్నాడు? అదే బాలకః అనొచ్చు, బాలః అనొచ్చు, రామః అనొచ్చు, కృష్ణ అనొచ్చు, బాలిక అనొచ్చు, యశోద అనొచ్చు, సీత అనొచ్చు, ఏదైనా అనొచ్చు, విశ్వనాథ అనొచ్చు, ఏదైనా అని చెప్పచ్చు మనం. ప్రథమ పురుష కిం కరోతి, ఏం చేయుచున్నాడు అంటే బాలకః క్రీడతి, బాలకః ఖాదతి తినుచున్నాడు, బాలకః పఠతి, బాలకః వదతి, బాలకః జలం పిబతి, పిబ మనం చెప్పుకోవాల, త్రాగుచున్నాడు, బాలకః చిత్రం పశ్యతి చూచుతున్నాడు, చిత్రమును చూచుతున్నాడు, పాఠశాలాం గచ్చతి పాఠశాలను గూర్చి వెళుతున్నాడు, పాఠం లిఖతి పాఠమును వ్రాయుతున్నాడు, ఆగచ్చతి వచ్చుచున్నాడు అనే క్రియాపదాలు ఇవన్నీ కూడా ఈ వాక్యంతో బాలకః క్రీడ క్రీడతి, బాలుడు ఆడుతున్నాడు. ఇక్కడ మీరు ఒక పని చేయొచ్చు, ఏం ఆడుతున్నాడో రాయొచ్చు. క్రికెట్ క్రీడతి, కందుకం క్రీడతి, ఫుట్బాల్ క్రీడతి, కబడ్డీ క్రీడతి, ఖోఖో క్రీడతి, బ్యాడ్మింటన్ క్రీడతి, ఇలాగ చెస్ క్రీడతి, చదరంగం క్రీడతి, ఇలాగ ఏమైనా పెట్టుకోవచ్చు మనం. అలాగే ఖాదతి, ఖాదతి అన్నప్పుడు ఏమైనా పెట్టుకోవచ్చు, ఏదో మా ఫలం ఖాదతి, అది ఇంకేదైనా ఇంకేదైనా ఇంకేదో మీ వచ్చిన పదాలు అక్కడ పెట్టుకోవచ్చు. అలాగే పఠతి చదువుతున్నాడు, భగవద్గీతాం పఠతి, అదే ఇంకేదో చలన ఇంకేదో పుస్తకం గీతం పఠతి, అది ఇంకేదో పాఠం పఠతి, ఇలాగా ఆంగ్లం పఠతి, తెలుగు భాషాం పఠతి, సంస్కృత గీతం పఠతి, ఏదైనా చెప్పుకోవచ్చు అలాగా. అలాగే చిత్రం పశ్యతి, చిత్రం చూచుతున్నాడు, పశ్యతి అంటే చూచుతున్నాడు, చిత్రం చూస్తున్నాడు, గృహం పశ్యతి అనొచ్చు, దేవాలయం దేవాలయే దేవం పశ్యతి అనొచ్చు, పితరం మాతరం పశ్యతి అనొచ్చు, పితరం పశ్యతి అనొచ్చు, ఇలాగేమైనా సరే చూస్తున్నాడు, దానికి వాక్యాలు పెట్టుకోవచ్చు. చేస్తే వస్తుంది. పాఠశాలాం గచ్చతి, పాఠశాలను గూర్చి వెళుతున్నాడు అన్నప్పుడు పాఠశాలను గూర్చి వెళుతున్నాడు, దేవాలయం గచ్చతి, గ్రామం గచ్చతి, నగరం గచ్చతి, భాగ్యనగరం గచ్చతి, విజయవాటికాం గచ్చతి, దేహళీం గచ్చతి, బాలహ దేహళీం గచ్చతి, ఇలాగ మనం కొన్ని పదాలు దానికి పెట్టుకోవచ్చు. ఎన్ని పదాలు ఎన్ని పదాలు పెట్టుకోవచ్చు. చెన్నై నగరం గచ్చతి అలా పెట్టుకోవచ్చు. అలాగే పాఠం లిఖతి, పాఠమును రాస్తున్నాడు. ఏం పాఠం రాస్తున్నాడు? బాలకః ఆంగ్ల పాఠం లిఖతి రాయుచున్నాడు, అంటే సంస్కృత పాఠం లిఖతి, గణిత పాఠం లిఖతి, అలాగే ఏమైనా రాసుకోవచ్చు మనం.
ఆగచ్చతి వచ్చుతున్నాడు, బాలుడు వచ్చుతున్నాడు. ఎక్కడి నుంచి వస్తున్నాడు అది తర్వాత చెప్పుకుందాం. బాలుడు వచ్చుతున్నాడు అనేటువంటి దాన్ని చెప్పుకుని దానికి మనము ఇంకెక్కడి నుంచి తర్వాత అంటే ఒక పదం పెట్టుకోవాలి దాని నుంచి అనేటటువంటిది, అది తర్వాత చెప్పుకుందాం. అది మళ్ళీ ఇందులో కలిపేస్తే ఇప్పుడు మీకు ఎక్కువైపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఏకవచనములో 10 రకములైన క్రియలు ఇచ్చాను, వాటికి క్రియలు కర్తలు ఇచ్చాను. బాలకః అన్నటువంటి చెప్పుకోవచ్చు, దేవః అనొచ్చు, భావం భావం సీత పుంలింగం చెప్పచ్చు, స్త్రీలింగం చెప్పచ్చు, బోర్లు చెప్పుకోవచ్చు. గజహ గచ్చతి అనొచ్చు, గజహ ఖాదతి అనొచ్చు, అజహ ఖాదతి అనొచ్చు, మేష ఖాదతి అనొచ్చు, అయితే వానరహ ఖాదతి అనొచ్చు. ఏం పర్వాలా, అంటే చూస్తోంది అంటే ఒక పఠతి చదువుతున్నది లేకుండా మిగతా ఏమైనా సరే చెప్పుకోవచ్చు. మిగతా జంతువులు కూడా, జంతువులు చదవు కాబట్టి అటు అది వదిలేస్తాం. మిగతా అన్ని రకాల క్రియాపదాలు గజహ చెప్పుకోవచ్చు, జంతువులు చెప్పుకోవచ్చు, అలాగే పక్షులు చెప్పుకోవచ్చు, ఏదైనా చెప్పుకోవచ్చు.
జై శ్రీరామ్.
ఇది దీనికి అక్కడ మనం ఏర్పాటు చేసుకొని కొంచెం రాయండి. శుభం భవతు. ఇవన్నీ ద్వివచన వాక్యాలు పదాలు. సీత అనే ఏకవచనం అయితే సీతే, లతా అనిలా లతే, పద్మ అల్లా పద్మే, కౌసల్యా కౌసల్యే, మాతా మాతరౌ, పితా పితరౌ, బాలః బాలౌ, బాలికా బాలికే. అలాగ మనము రామః రామౌ, గజః గజౌ, అలాగా పుంలింగ స్త్రీలింగాలు మనము చూసుకోవచ్చు. నపుంసలింగాల్లో కూడా మనం చెప్పుకోవచ్చు. కొన్ని నపుంసలింగాల్లో కూడా కొన్ని మనం చెబుదాము, అవి తర్వాత చెప్పుకుందాం. కాకపోతే ఎలా మారుతో చిన్న మార్పు చెప్పుకుందాం. వీటికి ఇప్పుడు ఏం చేస్తాం మనము? సీత బాలవు కిం కురుతః, ఇద్దరు బాలురు ఏం చేస్తున్నారు? దీనికి ఏం చెప్పాం పైన? బాలవు కరోతి కురుతః కదా, కురుతః కార్యము కురుతః పని చేస్తున్నారు. బాలవు మళ్ళీ ఇందాక వీటి మార్చుకోవాలి. ఇక్కడ క్రీడతి ఉంది కదా, క్రీడతః, ఖాదతి ఉంది కదా, ఖాదతః, పిబతి ఉంది కదా, పిబతః, పఠతి ఉంది కదా, పఠతః, వదతి ఉంది కదా, వదతః, పశ్యతి ఉంది కదా, పశ్యతః, గచ్చతి ఉంది కదా, గచ్చతః, లిఖతి ఉంది కదా, లిఖతః, ఆగచ్చతి ఆగచ్చతః. ఇది ద్వివచన వాక్యాలు. వీటిని బట్టి మీరు చక్కగా మీరు ఇవన్నీ రాయొచ్చు. ఇందాక చెప్పుకున్నవన్నీ మళ్ళీ రాసేయచ్చు. కిం కుర్వంతి, బాలురు ఏమి చేయుచున్నారు అన్నాం. అన్నప్పుడు ఏం చేయాలి మనము? ఇందాక చెప్పినట్టుగాను కరోతి అల్లా కరోతి కురుతః ద్వివచనమైంది, కుర్వంతి బహువచనమైంది. ఇది క్రీడతి ఏకవచనమైంది, క్రీడతః ద్వివచనమైంది, క్రీడంతి బహువచనం వస్తుంది. ఖాదతి ఏకవచనమైంది, ఖాదతః ద్వివచనమైంది, ఖాదంతి. పఠతి ఏకవచనమైంది, పఠతః ద్వివచనమైంది, పఠంతి. వదతి వదతః వదంతి, పిబతి పిబతః పిబంతి, పశ్యతి పశ్యతః పశ్యంతి, గచ్చతి గచ్చతః గచ్చంతి, లిఖతి లిఖతః లిఖంతి, ఆగచ్చతి ఆగచ్చతః ఆగచ్చంతి అని మనము క్రియాపదాలు మరి బాలాహ చెప్పుకున్నాం కదా.
తిప్పుకోవాలి. ఇక్కడ ఏమైంది? సీత సీతాః బహువచనం, ద్వివచనం పైన ఇచ్చాం కదా, సీతే సీతా సీతే సీతాః, లతా లతే లతాః, పద్మా పద్మే పద్మాః, కౌసల్యా కౌసల్యే కౌసల్యాః, మాతా మాతరౌ మాతరః, పితా పితరౌ పితరః, బాలః బాలౌ బాలాః, గజః గజౌ గజాః, బాలిక బాలికే బాలికాః. ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నీ బహువచనం వచ్చినాయి. వీటన్నిటి కూడా మన వాక్యాలు పైనుంచి అవన్నీ ఉన్నాయి కదా. కిం కురు బాలౌ బాలౌ గచ్చతి లిఖతి ఉంది కదా, కరోతి కుర్వంతి, క్రీడతి క్రీడంతి, ఖాదతి ఖాదంతి, పఠతి పఠంతి, వదతి వదంతి, పిబతి పిబంతి, పశ్యతి పశ్యంతి, గచ్చతి గచ్చంతి, ఆగచ్చతి ఆగచ్చంతి. ఈ వాక్యాలు రాసుకోవాలి. ఇప్పుడు మనకి ఏమైంది? ఎన్ని రకాల వాక్యాలు వచ్చినాయో చూడండి, బోళ్ళు వాక్యాలు వచ్చినాయి. శుభం, జాగ్రత్తగా రాయండి.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.